శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. ఒక రోజున రాముడికి ఒక సలహా ఇవ్వదలిచి ఆయనతో సీత ఇలా పలికింది. ప్రాణనాథ, భౌతికమైన ప్రకృతి యొక్క ప్రబలమైన ప్రభావం కారణంగా మహనీయుడు శ్రేష్ఠుడైన వ్యక్తి కూడా కాలక్రమాన పతనమవుతాడు. కనుక భౌతికమైన వాంఛల నుండి కలిగే వ్యసనములకు దూరంగా ఉంటూ తన మనస్సును ఇంద్రియములను నిగ్రహించుటకు నిరంతరం ఎంతో జాగరూకతతో వ్యవహరించవలసి ఉంది. ప్రత్యేకించి అసత్య భాషణం, పరస్త్రీ సంగమం, శత్రువులు కాని వారి పట్ల క్రూరత్వాన్ని ప్రదర్శించటం అనే మూడు పాపకార్యాల నుండి వైదొలిగి ఉండాలి. వాటిలో మొదటి రెండు దోషముల ఛాయలేవి నీ శీలంలో కనిపించవు. ఎందుకంటే నీవెన్నడూ అసత్యమాడలేదు. పరపురుషుని భార్య కోసం వెంపర్లాడే ఆలోచన నీవెన్నడూ చెయ్యలేవు. కానీ ఎన్నో అమాయకమైన జంతువుల ప్రాణములు నీవు హరించడం చూస్తున్నాను. ఇందువల్ల నీలో ఇప్పటికీ శత్రుత్వపు కళంకం ఒకటి ఉన్నట్లు నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఆ అమాయక మృగములను అనవసరంగా చంపుతున్న విధం చూసి నాకెంతో అసంతుష్టిగా ఉంది. నా ప్రియమైన రామా, ఇంధనమును అగ్నికి మరీ దగ్గరగా పెట్టడం వల్ల అది మరింతగా ప్రజ్వరిల్లినట్లు నీ చేతులలో ధనస్సును ధరించడం వల్ల మారణ ప్రవృత్తిని అధికం చేసుకున్నవాడు అవుతున్నావు. ఈ సందర్భంగా నేను ఒక కథ చెప్తాను, దయచేసి విను. ఒకప్పుడు ఒక మహర్షి ఎంతో శక్తివంతమైన తపస్సాధనలు ఆచరిస్తున్నందువల్ల అతని వల్ల తన పదవికి ముప్పు వస్తుందేమోనని స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు భయపడ్డాడు. ఋషి యొక్క పురోగతిని నిరోధించగోరి ఇంద్రుడు ఒక యోధిని రూపం దాల్చి ఆయన ఎదురుకొచ్చాడు. ఆ బ్రాహ్మణునికి ఇంద్రుడు తన ఖడ్గమును ఇచ్చి, దయచేసి నేను తిరిగి వచ్చేదాకా దీనిని నా కోసం చాలా జాగ్రత్తగా ఉంచు అని ప్రార్థించాడు. ఋషి సరేనని అప్పటి నుండి తన ప్రతిజ్ఞ పట్ల నిజాయితీగా ఉంటూ అన్ని వేళలా ఫలములను దుంపలను సేకరించడం కోసం అడవిలోకి వెళ్ళినప్పుడు సైతం ఆ ఖడ్గమును తన వెంట ఉంచుకుంటున్నాడు. ఫలితంగా ఋషి మనస్సులో క్రమంగా హింస పట్ల కోరిక అంకురించింది. కాలక్రమంలో అతను తన తపస్సాధనల ఆచరణకు స్వస్తి చెప్పి హింసాత్మకమైన జీవన విధానానికి అలవాటు పడ్డాడు. అలా ఆ ఋషి పతితుడై మరణానంతరం నరకాన్ని పొందాడు. కనుక నా ప్రియనాథ, కేవలం ఇంద్రుని ఖడ్గంతో సంపర్కం వల్ల ఆ బ్రాహ్మణుడు పరాజితుడైనందున ఋషులను వేధిస్తున్న రాక్షసులను వధించడం కోసం మాత్రమే నీవు నీ ధనస్సును చేతబూను. దయచేసి అమాయక రాక్షసులను కూడా చంపవద్దు. ఇక ఇతర ప్రాణుల గురించి చెప్పవలసిందేముంది? నీకు బోధించగలిగే స్థాయి నాకు లేదని తెలిసినప్పటికీ నేను చెప్పిన మాటల గురించి జాగ్రత్తగా ఆలోచించమని ప్రార్థిస్తున్నాను. ఆ పైన దయచేసి నీకు ఉత్తమమని తోచిన విధంగా చెయ్యి.
రాముడు సమాధానమిస్తూ, ప్రియమైన సీత, వివేకవంతములైన నీ మాటలు అవశ్యం అభినందనీయమైనవి. నీవు నన్ను ప్రేమిస్తున్నావు కనుకనే నా శ్రేయస్సును తలచి మాత్రమే నువ్వు అలా సలహా ఇచ్చావని నాకు తెలుసు. ఆత్మీయుడై ఉంటేనే తప్ప అతడికి ఇలాంటి నిష్కపటమైన సలహా ఇవ్వడం అనేది ఎన్నటికీ జరగదు. ఓ జానకి, ఋషులు స్వయంగా రాక్షసుల్ని సులభంగా చంపగలరు. కానీ దాని వలన వారు తపస్సాధనల ద్వారా సముపార్జించుకున్న పుణ్యఫలం తరిగిపోతుంది కనుక వారు అలా చెయ్యరు. ఈ కారణంగా నేను దండకారణ్యంలోని రాక్షసులందరినీ మట్టు పెడతానని వాగ్దానం చేశాను. ఏ కారణం వలనైనా నేను నిన్ను కానీ లక్ష్మణుని కానీ త్యజించవలసి వచ్చినప్పటికీ బ్రాహ్మణులకు చేసిన వాగ్దానాన్ని మాత్రం నేను ఎన్నటికీ విడవలేను అన్నాడు. సీతారామ లక్ష్మణులు ఒక విశాలమైన మరియు రమణీయమైన సరోవరం వద్దకు చేరుకున్నారు. వారు దానికి సమీపానికి వెళ్ళగానే ఆ సరోవర జలములలో ఎక్కడి నుంచో వస్తున్నట్టుగా ధ్వని వినిపించింది. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. ఆ సమయంలో ధర్మపుత్రుడనే ఋషి అటు రావడం సంభవించింది. ఆ విచిత్రగానం ఏమిటని రాముడు ఆ ఋషిని అడిగాడు. ఈ సరోవరమును పంచాప్సర అంటారు. దీనిని తొలుత మందకర్ణి అనే మునీశ్వరుడు తన మాయాశక్తితో సృష్టించడం జరిగింది. ఒకసారి మందకర్ణి ఋషి కేవలం వాయుభక్షణంతో జీవిస్తూ తన ఈ సరోవర తీరమున 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఈ ఋషి తమ పదవులను ఆక్రమించదలిచాడేమోనని దేవతలు చాలా భయపడ్డారు. అందువల్ల వారు మందకర్ణిని తపస్సు నుండి మరల్చడానికే 5 అప్సరసలను పంపించారు. ఆ ఋషి నిజంగానే ఆ యువతులను చూసి సమ్మోహితుడై వారందరినీ వివాహమాడాడు. ఆ ఋషి జలగర్భంలో ఒక రహస్య మందిరంను సృష్టించి తన భార్యలతో అక్కడ నివసించసాగాడు. మీకు వినవస్తున్న ధ్వని ఆ అప్సరసల సంగీత ధ్వనియే. తపోశక్తితో తన యవ్వనాన్ని తిరిగి పొందిన ఆ ఋషిని ఈనాటికి వారు నిరంతరం సేవిస్తూ ఉన్నారు అని ధర్మభృత ఋషి వివరించాడు. రాముడు, సీతా, లక్ష్మణుడు దండకారణ్యంలో ఒక ఆశ్రమం నుండి మరొక ఆశ్రమాన్ని తిరుగుతూ సాగిపోయారు. వారు ఒక్కొక్క ఆశ్రమంలో వారం, నెల లేదా ఇంకా ఎక్కువ కాలం, కొన్నిసార్లు అయితే ఒక సంవత్సరం పాటు ఉంటుండేవారు. ఇలా రాముని ప్రవాసంలో 10 సంవత్సరాలు సుఖంగా సంతృప్తిగా గడిచిపోయాయి. ఈ 10 ఏండ్ల తర్వాత ఆ ముగ్గురు వనసంచారులు సుతీక్ష్ణుని ఆశ్రమంలో నివసించడానికి తిరిగి వచ్చారు. ఒక రోజున రాముడు సుతీక్ష్ణునితో సంభాషిస్తూ, అగస్త్య మహర్షి దండకారణ్యంలోనే ఎక్కడనో ఉంటున్నాడని విన్నాను. కానీ ఈ సువిశాల మహారణ్యంలో ఎక్కడా ఆయన్ని కనుగొనలేకపోయాను. ఆ ఋషికి నా గౌరవ ప్రణామములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొందాలనుకుంటున్నాను. దయచేసి ఆయన ఆశ్రమానికి దారి తెలియచేయండి అని అన్నాడు.
సుతీక్ష్ణుని నుండి సూచనలు పొంది సీతాలక్ష్మణులు వెంటరాగా రాముడు బయలుదేరాడు. అంతట వారు అగస్త్యాశ్రమ పరిసరములకు చేరగానే రాముడు ఈ కింది చరిత్రను వివరించాడు. ఒకప్పుడు వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షస సోదరులుండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి సంస్కృతంలో సంభాషిస్తూ కొందరు నిజమైన బ్రాహ్మణులను శ్రాద్ధకర్మ పేరుతో భోజనములకు ఆహ్వానిస్తుండేవాడు. బ్రాహ్మణులు వచ్చేలోగా ఇల్వలుడు వాతాపిని ఒక మేక రూపంలోకి మార్చేవాడు. అంతటా తన సోదరుణ్ణి కోసి వండి వచ్చిన బ్రాహ్మణులకు ఆహారంతో పాటు పెడుతుండేవాడు. అలా వాతాపి బ్రాహ్మణుల ఉదరంలోకి ప్రవేశించగానే ఇల్వలుడు, సోదరా దయచేసి ఇక బయటికి రా అని పిలిచేవాడు బిగ్గరగా. అలా పిలవగానే వాతాపి బ్రాహ్మణుల ఉదరమును చీల్చుకొని మేకలా అరుస్తూ బయటకు వచ్చేవాడు. ఈ పద్ధతిలో ఆ రాక్షసులిద్దరూ వేలాది మంది బ్రాహ్మణుల్ని చంపివేశారు. చివరకు దేవతల ప్రార్థన మీద అగస్త్యముని అక్కడకు ఆహ్వానించబడిన అతిథిగా వెళ్ళి మేక రూపంలో ఉన్న వాతాపిని భుజించాడు. కానీ అప్పుడు ఇల్వలుడు తన సోదరుని పిలవగా ఋషి వాడితో, నేను ఇప్పటికే వాతాపిని జీర్ణం చేసుకుని యమరాజా సదనానికి పంపించి వేశాను అని అన్నాడు. ఆ మాటలు విన్న ఇల్వలుడు కోపావేశంతో అగస్త్యుని మీద దాడి చేయాలని ప్రయత్నించాడు. కానీ ఋషి తన క్రోధ దృక్కులు ప్రసరించి వాణ్ణి కాల్చి బూడిద చేశాడు. ఆ తర్వాత అగస్త్యముని అంటే రాక్షసులకు భయం ఏర్పడడంతో పాటు ఆయన ఆశ్రమం జోలికి వారు పోలేరు. రాముడు అగస్త్య ఋషి ఆశ్రమంలో ప్రవేశించగా వారు కూర్చునడానికి ఆసనములు ఏర్పరచబడి వారికి సముచితమైన స్వాగతం లభించింది. వారు భోజనం పూర్తి చేసిన మీదట అగస్త్యుడు రామునికి విశ్వకర్మచే నిర్మించబడిన విష్ణుధనస్సును, దేవేంద్రుడు ఇచ్చిన రెండు అక్షయ తుణీరములను, ఒక అమోఘమైన శరమును, బ్రహ్మదేవుడు ఇచ్చిన ఒక స్వర్ణఖచితమైన ఖడ్గమును కానుకలుగా ఇచ్చాడు. అంతట సీత వైపు తిరిగి అగస్త్యుడు, నీ భర్త కోసం స్వచ్ఛందంగా ఇలాంటి కష్టం స్వీకరించి చిరయస్సును ఆర్జించుకున్నావు. పురుషుడు సిరి సంపదతో తొలతూగుతున్నంత కాలం మాత్రమే ప్రేమించడం అనేది సృష్టాది కాలం నుంచి స్త్రీ స్వభావంగా ఉంటూ వచ్చినందున నీ వర్తనం విశేష పుణ్యప్రదం అంటూ ప్రస్తుతించాడు. ఆ తర్వాత రాముడు తన నివాసమునకు ఒక ప్రదేశము సూచించమని అగస్త్యుడిని అడిగాడు. అగస్త్యుడు ఒకంత ఆలోచించిన మీదట అక్కడికి 16 మైళ్ళ దూరంన గోదావరి నదీ తీరం వద్దనున్న పంచవటికి వెళ్ళమని చెప్పాడు. అంతటా సరిగ్గా రాముడు బయలుదేరే ముందు అగస్త్యుడు, నీ పట్ల నాకున్న ప్రేమ చేత మరింతగా పెంపొందిన యోగ దృష్టితో నీ జీవిత సర్వస్వమును నేను ఇప్పటికే ఎరిగి ఉన్నాను అని వెల్లడించాడు.
ఋష్యాశ్రమను వీడిన మీదట పంచవటి వైపు ప్రయాణం సాగిస్తున్న రాముడు, సీత, లక్ష్మణులకు మహాకాయం గల జటాయువు అనే రాబందుల రాజు తటస్థపడ్డాడు. అతనిని చూసి మొదట ఒక రాక్షసుడేమో అని అనుమానించిన రాముడు నీవెవరవని ప్రశ్నించాడు. మృదువచనములతో జటాయువు సమాధానమిస్తూ, నాయనా, నేను నీ తండ్రికి మంచి మిత్రుడిని. చాలా కాలం కిందట కశ్యపుడు దక్షుని యొక్క అష్టపుత్రికలను వివాహం చేసుకున్నాడు. వారిలో వినుతకు అరుణుడు పుట్టగా తామసకు శ్యేని జన్మించింది. నేను అరుణుడు అతని భార్య అయిన శ్యేనిల పుత్రుడను. నా పేరు జటాయువు. ప్రియమైన రామ, నన్ను నీ విశుద్ధ సేవకునిగా స్వీకరించు. ఈ అరణ్యంలో ఎందరో భయంకర రాక్షసులు నివసిస్తున్నందున నీవు లక్ష్మణుడు మీ కుటీరం వదిలి వెళ్ళినప్పుడల్లా నేను సీతను కనిపెట్టి ఉంటాను అన్నాడు. తన తండ్రితో జటాయువుకు పూర్వ సంబంధం ఉన్నందున రాముడు జటాయువుకి గౌరవపూర్వకంగా వందనం చేశాడు. అంతటా రాబందుల రాజు వారి వెంట పంచవటికి వెళ్ళాడు. అంతసేపు అతని చూపులు అప్రమత్తంగానే ఉన్నాయి. పంచవటికి చేరిన మీదట రాముడు జల సమృద్ధి, పచ్చదనం రెండూ కలిస్తే ఒక ఆదర్శవంతమైన రమణీయమైన దృశ్యమును ఆవిష్కరిస్తాయి కనుక ఏదైనా సరస్సు లేదా నది వద్ద ఉండే స్థలంలో మన నివాసం ఏర్పరచుకుంటే మంచిది అంటూ తమ కుటీర నిర్మాణం కోసం ఒక అనువైన స్థలాన్ని ఎంపిక చేశాడు. రాముడు ఎంపిక చేసిన స్థలం గోదావరి నదీ తీరమునుంది. ఆ పక్కనే లేత ఎరుపు నీలివర్ణముల తామర పుష్పములతో రమణీయంగా శోభిస్తున్న ఒక సరస్సు ఉంది. నది నుండి హంససారసముల కిలకిల రావాలు వినిపిస్తుండగా వేరొక పక్కన మయూరముల క్రీంకారములు సమీప పర్వత గుహల నుండి ప్రతిధ్వనిస్తున్నాయి. అక్కడ ఒక సముచితమైన కుటీరమును నిర్మించిన మీదట పుష్పములు సమర్పించి దాన్ని పవిత్రీకరించారు. ఆ పైన రాముడు సంతోషంగా అందులో ప్రవేశించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.